చిన్ని బాలలన్నా లేపాయనా.
ఒక చిన్ని బాలలల్లా రేపాయనా
ఈనాడు ఒక్క కొడుకు మనకుండనా?
ఏనాడు ఒక కొడుకు మనకుంటనా?
ఇంతనాడు కొడుకును పెంచి పెద్ద చేసి మరి ఇక్కడ కాదు ఎక్కడ బతికినా రేపు మంచాల పడినాడు కమలమన్నం పెట్టి సచిన్నాడు ముందు నడుదునైనా నాదాకి ఇలాంటి పండుగలు చేసే కొడుకు
ఈనాటి పండుగ మనకు ఏసు కొడుకు
కొడుకులు లేకపాయే లేకపాయే
అయ్య కొడుకులు లేకపాయే లేకపాయే
కొడుకులు లేకపోయినా లేకపోయినా
కొడుకులు లేకపోయినా లేకపోయినా
ఈనాడు ఒక్క బిడ్డ మనకుండెను.
ఈనాడు ఒక బిడ్డ మనకుంటనా?
నాదా మూడేళ్ళ బిడ్డ కాదే ఓనా
మూడేళ్ల బిడ్డ గాని ఓనాదా
ముందాకు ఆసరాని అంటారయ్యా.
అయ్య ముంతకు వాసరాని అంటారయ్యా.
ఐదేళ్ళ బిడ్డ అంటే ఓనారా
అది ఐదేళ్ల బిడ్డ ఉంటే ఓనాదా
అవ్వాకు ఆసరాని అంటారయ్యా.
అవ్వకు వాసరాని అంటారయ్యా.
ఇంత నాడు బిడ్డను పెంచి పెద్ద చేసి అయ్య చేరబెట్టి ఆడపిల్లని కూడా పెళ్లి చేసి సాగదోలితే ఆడపిల్లతోని ఆడపిల్లతోని కయ్యము, ఆడపిల్లతోని బలగం, ఆడపిల్లతోని సుదీర్ఘమాడినారా. రేపు చాలగాక మంచాల పడితే ఎంత దూరాన ఉన్న మన బిడ్డ వచ్చి మంచాల ఉన్న అవ్వని కాబట్టి సాది కొరిగించుకొని అవ్వని పాలమెట్టున్న నాయన నువ్వు పెట్టున్నవా అని మన కట్టం మన సుఖం చూడు. మనకు కడగడ నీళ్ళు కాబట్టి మనకు తానం పోసి మన బట్ట వెండి చాటి బియ్యం ఉడికిచ్చి కంచంలో బుక్కెడు అన్నం వేసుకొని మంచం కాడి తెచ్చి పసిపిల్లకు పెట్టినట్టు అవ్వ తిను బాబు తిను అని వాళ్ళు మనకు బిడ్డలైనా మనకు లేకపాయానయ్యా.
బిడ్డలైనా మనకు లేకపాయేనయ్యా.
మన ప్రాణం పోతే ముందు నడితే కొడుకు కొడుకు లేకపాయే వెనుక మరలా ఏడితే బిడ్డలైనా మనకు లేకపాయానయ్యా.
మన ప్రాణం పోతే ముందు నడిచేది కొడుకు కొడుకు లేకపాయే వెనక మరలా ఏడితే బిడ్డలైనా మనకు లేకపాయేనయ్యా.
తిన తిండికి లేక అట్ట మాత్రం లేక చిన్నబోలేనారా పిల్లల వీణా మనసు మనసు వాడి నేడు తినబోతేనా.
తిన తిండి లేక మన వస్త్రము లేక తినబోలేదు నాదా పిల్లల మీద మనసు మనసు వాడే నేను తినబోతేనా.
బామ ఎలవ నాగమ్మ ఎందుకు చిన్న నేను నీలో ఉన్న బాధ చెప్పండి నాదా. ఇప్పటికప్పటికంటారు. మరి ఆడవిల్లంటే ఒక పళ్ళ చెట్టు అన్నారు. పళ్ళ చెట్టు భూమి మీద మొలిసినాడు పూతలు ఊయాలి, కాతలు వేయాలి, పండ్లు వండాలి, ఈ ప్రజలోకం నేను బతకాలి. కాత పూత లేని చెట్టు నరలేమి ఎత్తారు, నడికి నరికేస్తారు. కాత పూత లేని చెట్టు భూమి మీద ఉండరాదు, నిండని పండని చెరువు ఉండరాదు. కానీ పెంచని అడిగి భూమికి బరువు అన్నారమ్మా. నా బామరావే బామ, నా ఎలవనే నాగమ్మ, నా ఒక్క మాట అయితే నాదా, మన గర్భాన కొడుకు లేరు, మన గర్భాన బిడ్డ లేరు.
బాబరావే బాబా ఒక మాట అంటే
రేపు రేపటి కాలం మనం చచ్చిపోతే కొంత చచ్చిపోయింది గోడల వారికి సంబంధం చేస్తారు. ఎట్టోడు గుడ్డోడు ఉన్నా కానీ వాడు కనరాని దేశాన ఉన్నా కానీ భూములు అవ్వుకొని వచ్చి మా అవ్వ పానం వేయింది, మా నాయన పానం వేయిందని ఆ కొడుకు ఎన్ను కట్టుకొని ధర్మంగా దానం చేసి కొడుకు లేడంటే బామ్మ బామ్మ కొడుకు లేకపోయినా
పోతే
లేకపోతే ఒక బిడ్డ మనకు మనకు ఉంటే బామ
నా ఒక్క బిడ్డ మనకు నా మనకు అంటే బామ్మ వెనక మళ్ళ మన బిడ్డ ఏడితే ఆడవిల్ల లేని సావు రావరా తమ్మల సొన్నాయి లేని పెళ్లి అంటారు. ఆడవిల్ల మోకాన కొంగు పెట్టుకొని కలకలకల కన్నీరు తీస్తే ఆ బిడ్డ కన్నీరు కన్నోళ్ళ ఎదవీన పడ్డ సత్య జీవులు సర్గం అంటే అంటే బాబా బామా కొడుకు లేకపోతే నేనేం చేస్తా, బిడ్డ లేకపోతే నేనేం చేస్తా? నీవు దేవుని కొడుకునా, నువ్వు దేవుని బిడ్డవా? ఆ దేవునికి న్యాయం లేదు అని కొడుకున్నాం కానీ మనకులే మన్ను అన్నం ఉన్న కాడ పిల్లల సంతానం ఇయ్యడు, అగో పిల్లలు ఉన్న కాడ వాళ్ళకి అన్నం ఇయ్యడు. అరే రే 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 అంగట్ల దొరికి ఆట బొమ్మలేపటికి పదివేలు పెట్టి ఓ బొమ్మను తెచ్చి నీ ఓళ్ళే పెట్టి బాంబీలు బిడ్డలు పిలుచుకోమంటానా నేను? వడ్ల వారి ఇంటికాడ చెక్క బొమ్మలే బయటికే నేను చెక్క బొమ్మలు ఇంటికి వచ్చి నీ ఓళ్ళ పెట్టి నేను కొడుకులను పిలుచుకోమందునా? బామ్మ కొడుకు లేకపోతే
పోతే
లేకపోతే
నా ఏము అయ్యానున్నా,
నున్నా
ఏమయ్యానన్నా
నా బిడ్డ లేకపోతే
పోతే
లేకపోతే నేను ఏమయ్యానన్నా బామరావే బామ ఎలవనే నాగమ్మ.
నా ఏము అయ్యానున్నా, నా బామ్మ రావే బామ్మమ్మ, నా ఎలువనే నాగమ్మ. అరే రే మరి కొడుకులు బిడ్డ లేకపోతే నేనేం చేస్తానే?
మనకు కష్టమత్తే భగవంతుడు మన ఇంటికి వస్తాడా? బిడ్డ నీకు కష్టం వచ్చిందా ఏం కట్టమని అడుగుతారా? నాదా, మనకు కష్టమత్తే మనం భగవంతుని దగ్గరికి పోవాలి. వేల్పుల మొక్కులు వెయ్యేళ్ళు, చుట్టానికి పెట్టిన ఇల్లు చూర్ణం నాట.
అరే
మన ఇంటికి చుట్టమత్తే కలువు గంజు కడుపు నిండి పెడితే ఆకలి దాట ముందు అరవై ఆరు ఎంచుకుంటూ పోతుంది. దేవుని పెట్టిన వాడు చెడిపోడయ్యా. మనకు లక్ష డబ్బు కోటి ఆస్తులు ఉన్నాయి. మనం చచ్చినాడు కనుక తలాపన తక్కడ బంగారం పెట్టి కాలెత్తారా? ఇన్ని రూపాయల కట్టలు వాడు సంపాదించిన మన పక్కన పెట్టి కాలెత్తారా? నాదా నాద వేల్పులు మొక్కులు వెయ్యేళ్ళు, చుట్టానికి పెట్టే ఇల్లు చూడవనాట. మనకున్న దైవము ధనము ఎండి బంగారం కనుక దేవతల పాలు చేస్తే దొరుకుతనా సంతానం దొరికిన లేకపోయినా మనం చేసిన పాపము పుణ్యము పక్కకు దొరికి సచ్చిన్నాడు గనక స్వర్గమన్నా దొరుకు దొరుకునయ్యా.
అరరగప్పుడు చూడు భార్య భర్తలో వాళ్ళు ఏడు వై పనులు ఏడు నాగ పనులు పైసా పదార్థము ఏడు పనులమ్మా. మూడు ఏళ్ళు ఇరవై ఒక్క నాగబండి కట్టుకుని భార్య భర్తలు చూడు బండ్లలో కొలువు రా ముప్పై మూడు కోట్ల దేవతల పూజ చేసి వద్దామా అని ఉన్న అహంకారం వదిలిపెట్టి ఓంకార శివ శబ్దాలతోని ఎమడవాళ్ళ రాజన్న పండుగ కోటి భక్తుల
పండగ మా జరిగే వేడుక
భార్య భర్తలు
వాళ్ళు బయలు వెళ్ళేనా
ఊరు అంటూ వాసేనా
ఉల్లి తోటలేనా
మాలంటూ వాసేనా మల్ల తోటలేనా దేవుడంట మొచ్చేనా నల్ల నోగారంతో
కైతరా
నన్నంట మొక్కు
పోతున్నారా
తిరుపతి శ్రీరంగం
వాళ్ళు తిరుగుతున్నారా
కడలో నా దేవుడు పడమారి పడాయే ఉన్నదన్న
నా దేవుడైతరా
సంతానమయ్యా
ఆయన
తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కంచి కావేరి తుంగభద్రవేణి కాశీ విశ్వేశ్వరమైన గుడిలేని ఊలరా
గుల్ల కడతా ఉన్నారా
బడిలేని గులరా బళ్ళు కడతా ఉన్నరా గంటలాది దానమే దానం చేస్తా
ఉన్నారా
దానమే దానం చేస్తా
ఉన్నారా
కలలోన దేవుడే పొడమాట చెప్పరా ఉన్నదన్నా దేవుడే సంతోషి కట్టడా. తిరుపతి తీరుగా నిరుతల భార్య భర్త కనుక నిమిది దాకా చేత మగపిల్లమ్మ కాశీ దాకా వాళ్ళు వాళ్ళు కూడా నోమినా కలలోన దేవుడే ఎప్పుడా మాట ఎప్పుడా భగవంత పూర్వ జన్మను ఏ పుణ్యం చేసినాము, ఏ పాపం చేసినామయ్యా. మరి పుణ్యాన కుసుడు దాన పిల్లలంటారే. మేము ఏమి దానమైతే దాన వల్ల
ఏమి దాన దాన వల్ల
నీతి లేని బ్రహ్మ నీకు న్యాయం కాదు. మనిషి నోరు వీణ రాత రాతి నీ కల ఉన్నదా నీ మనసు ఒప్పదానయ్యా. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యవు, కొడుకులు ఇచ్చిన కాడ బిడ్డలు ఇయ్యవు, బిడ్డల ఫలం ఇస్తే కొడుకుల ఫలం ఇయ్యవు. చెట్టు అంతా పెరిగిన కొడుకుల బిడ్డలు తీసుకుపోయి సత్యదాగా కన్నోళ్ళు ఏడు వంటవయ్యా. అది విలగన్నప్పుడు చూడు అవ్వనయ్యా తీసుకుపోయి పిలగల్ల కనుక పుస్తకాలు ఎత్తవయ్యా. నీతి లేని భ్రమరా ఏమి రాత రాతవా, నీతి లేని భ్రమరా ఏమి రాత రాతవా, రాతమేనా మనురా రాతమేనా తుమురా. భగవంత నీతి లేని బ్రహ్మని రాత పాడిగాను అన్ని విధాలు ఇచ్చినవు, కొడుకుల పరము బిడ్డల పరం ఇయ్యపోతివా అని కలకల కలకల కన్నీళ్ళు వేసుకున్న భార్య భర్తలు వాళ్ళ కొలువు వాళ్ళ ఊరికి వెళ్ళిపోదామా అని మరి గానాడు వచ్చింది బాగను తీయతాను ఎత్తిళ్ళు. వాళ్ళు ముక్కని దేవుడు మునుగని గుండం చెయ్యని పూజ లేకపాయే. అదో నదుల తానం ఎత్తిన వాళ్ళు అది నల్ల దేవుడు కూడా మాట చెప్పింది. నాదా జ్ఞాన పురుషుడు దానాన పిల్లలు ఉంటారు. పూర్వ జన్మ మంది ఏ పుణ్యం చేసినా ఇంత చక్కని భర్తను నాకు ఇచ్చింది. ఏ దానం తక్కువ చేసినా కొడుకులు బిడ్డ లేకపాయే. మరి అప్పుడు చూడు భార్య భర్తలు కలకల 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 కన్నీళ్ళు తీసుకుంటా కాలి పళ్ళు వెనుక మలుపుకోని ఏనుగోలు పోయి పీనుగోలు ఇంటికి పోతూ ఉన్నాము. ఊళ్ళో ఉన్న ప్రజవారమ్మ నాగవనికి సంతానం దొరికిందంటే దొరకలేదంటే ఇంతమంది లోకం ఎక్కిరిస్తారు. నంద నందన ముకుంద మాధవ ఇంత మంద కావానా సాయిలానే భర్తలైనా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా.
ఇంద్రానీరా
వెళ్ళినారా?
దుర్యోధన భార్య భర్తలు ఒక ఏమన్నా రెండు ఏమన్నా మూడు ఎవడనమ్మా.
అమ్మా కొండలు వాళ్ళు వెళ్ళినారా, వాళ్ళు దాటినారా,
కొలగిళ్ళు
వాళ్ళు వెళ్ళినారా కొనగిరు వాళ్ళు దాటినారా.
వాగులు వనంతలు దాటుకుని రాను రాను వచ్చే తోలోన ఎక్క ఏడు కొండలు దిగ ఏడు కొండలు, ఏడు కొండల కింద ఉన్నది బీబీ నాంచారి గుళ్ళనమ్మ. అమ్మ పచ్చటిగా తల్లినైతరా గుళ్ళనల్లా కళ్ళ చూసినా
తల్లినైతేరా కళ్ళ చూసినారా.
పచ్చటిగా తల్లి ఎలమ నాగవందుడు బీబీ నాంచారి గుళ్ళ కళ్ళ చూసిందమ్మా.
తోకలు పట్టు, తోకలు పట్టు.
ఓరి వారి తోకలాడు దుక్తాయారా?
అరే ముంగదిరి మూల పక్కల గుంజు పట్టు బే సాలే బామ్మర్ది.
ఓరి వారి మన ఎర్రగొల్లాల వరుస గిదేనారా?
ఓ
నేను నీకు మేనమాను పోయి బామ్మనైతారా?
ఏమైంది ఇప్పుడు? అరే మూడే.
రాత్రి రాత్రి కది ఎట్లా ఉంటుంది లెక్క.
ఉడు ఉడు బాచట చేసినట్టు
అరే అట్లా కాదురా, మూడే మూడయ్యేదాకా బాబా మరుదులో తెల్లారితే మా వాళ్ళల్లో.
అంతే అంటావా?
మూడేదాకా
నీ మంత్రులు చట్ట మునిపో, నీ అయ్యకు బామ్మారిదే నీకు బామ్మారిదేనా? సరే, ఇగో మూడు గంటల దాకా బాబా మారుదులే.
అవునవునవును.
మరి ఇలా బావ ఎవరు, బామ్మారి ఎవరు?
అరే బావ నేను బామ్మర్ది నువ్వురా నాకు.
నమస్తే బావా.
హలో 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 బామ్మర్ది హలో
వాడు వాడు మేనమామ చూడకుంటే రాగి అంటాను వాడు. నమస్తే బావా.
నమస్తే బామ్మర్ది.
ఒకటిగా రాష్ట్ర పుల్బాట లేకపోతే తాగుదాం
ఎవరకు?
మా మాకే
ఏ అట్లయితే నువ్వే నాకు బావ అవుతావు, నేనే నీకు బామ్మర్దిని. ఏమంటారు? అద్దు అద్దు బాబు, ముడ్డు కాయగాల మావో నేను, నువ్వు కూర్చుంటే ముడ్డే కాయగత్తది.
ఒక్క పుల్ల బాటిల్కే కానీ భయపడ్డావా?
భయపడి ఒక్కనేనా?
ఎట్లా ముండ కొడుకు నా వెనకరా
వచ్చే వచ్చుకుంటే అడక.
ఏంటి గచ్చి అనిపిస్తాను?
భయపడ్డావా ముండ కొడుకు? అయ్యో చెప్తలేవేందయ్యా?
భయపడి ఒక్కడేనా?
ఆగు, ఉత్సవస్తున్నావులే.
ఏ
ఇట్లా ముండ కొడుకు ఆగు.
ఎవరు నీ కాలు కట్టేవారు? నీ కాదు నా ముఖాలు పెడతావు సోర్.
అట్లా కాదు, అడవి పోతున్నావు, పీడో పీసాదని వినాల్తుంది. దబన్ నువ్వు పుట్టుకుంటావు. నా పుత్తెలు, నా పువ్వులు, నా పొట్టు, నా పువ్వులు.
పిల్లగాని చలికాలం నా పుత్తలు నా పూలు అని ఇంకోటి అయితే మరి నోరు దగ్గర పెట్టుకో.
ఓయ్యా అది కొమరవేలు మల్లన్న దగ్గర ఆశ్రమం పుట్టానుకోవాలి నువ్వు.
ఏ ఆచరమట కాచరమట నీ లెక్క బోర్ల పిల్లలు నేర్చుకుంటారు.
ఏమన్నా
భర్త డ్యూటీ పోయే బాయికాడు పోయే ఇంట్లోకి వస్తాడుగా, ఇక శనార్థి కొట్టారా రే చెప్పాలి.
వాళ్ళ మొగుళ్ళు కుంటారా దిమ్మక్క దమ్మక్క అని దాచుకుంటారు.
ఏం చేస్తారు? నేను అన్న దిమ్మక్క దమ్మక్క అని.
నువ్వెప్పుడు దాచుకుంటావు? నంటి దాకా బుర్ర బుర్ర పడతావు.
ఓరా నైట్ దగ్గర సరిపోతలేరా, ఆ పైన అట్టే పోతాను.
కాదయ్యా, ఎక్కడ చూడండి,
అరే వాళ్ళు ఏమంటారే, నాకు అన్నలు అయితే నీ బావాలు అయితే పోతా ఏంది?
పోయ్యా పోయి వాళ్ళ మొక్కు పోర్రి.
ఓ వాళ్ళ దగ్గర ఏమున్నారా?
అరే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయట, అలా ఒక లాత లింగం చూసి మొక్కిరా పొల్లి.
ఆ లింగాల వాళ్ళు ఎప్పుడు కానీ ఇల్లు ఎప్పుడు కానీ ఇల్లు నీ మొక్కుతారా? అంతరాజా నువ్వు మొక్కుకోరాదురా, నువ్వే
ఎవరు మొక్కాలి? నువ్వు పక్క తరుణి పిల్లని మొక్కేస్తే దెబ్బకి పిల్లలు సంతానం అవుతుంది ఇక.
పోతా.
తోలుతా.
ఇంకా నాకు ఇచ్చేది లేదు, మనం లేదు.
అయ్యో
అయ్యా నువ్వు మొగడు, నేను పెళ్ళాన్ని. మొగడు చెప్తే గట్ల వేయాలి. అక్కడ కాదు, నాకంత లాంగ్ లాంగ్ చూడండి.
ఓహో గక్క నానే అటోరవుతున్నది ఇటోరవుతున్నది, నెత్తినికో సభ బోరేస్తున్నది. అది ఉప్పలమ్మ కూడా, మైసమ్మ కూడా, మరకమ్మ కూడా, బద్ది పోషమ్మ కూడా. ఆయన గుర్తు మనకేం పని
ఏం లేదు.
ఏమైనా కోసుక తినే దేవుడు కావాలవ్వా.
అవునవునవును.
ఉప్పలమ్మ, దుర్గమ్మ, బాలమ్మ, మైసమ్మ, పోషమ్మ. ఒక్కొక్కరుగా ఎండాకాలం భగవంతా నా ఇల్లు నా పిల్లలు చల్లగా ఉండాలని ఇంకా అంజన్న మారేసుకుంటారు కదా. అద్దు జరిగింది అద్దు. ఈ చలికాలం అయ్యప్ప స్వామి మాలేసుకుంటారు, భగవంతా నా ఇల్లు నా పిల్లలు నా సంసారం బాగుండాలని.
చేస్తారు?
అది అద్దు జరిగింది.
ఇటు
ఎత్తా ఉన్నదే ముంగడి
అరే అరే నువ్వే మనిషివే? నువ్వు నన్ను నువ్వు పోయా నువ్వు కావాలి. నీ తర్వాత డబ్బులు పడితే మాకు అర్థం కావాలి.
ఎట్లా కదయ్యా, ఒక్కొక్కరు అంజన్న మళ్ళా అయ్యప్ప స్వామి మాలేసుకుంటారు. నువ్వేం లేదు, పోషమ్మ, దుర్గమ్మ, బాలమ్మ, మైసమ్మ కోసుక తిన్న పదాలు.
అరే నీకన్నా ఎరికేనా అనిపించదానా? ఇప్పుడు మనం అంజన మానేస్తాం అనుకో, ఎండాకాలం దినం కాలక్షేపం ఒకప్పుడు తిండి.